అనుమానంతో భార్యను హతమార్చాడు ఒక భర్త. Sangareddy జిల్లా అమీన్పూర్ కేఎస్ఆర్ కాలనీలో జరిగింది ఘటన. ఒక ప్రైవేట్ బ్యాంక్ లో అసిస్టెంట్ మేనేజర్ గా పనిచేస్తోంది కృష్ణవేణి. అయితే కొంతకాలంగా భార్యపై భర్త బ్రహ్మయ్య అనుమానం పెంచుకున్నాడు. నిన్న ఇద్దరి మధ్య తీవ్రంగా వాగ్వాదం జరిగింది. క్రికెట్ బ్యాట్ తో భార్యను కొట్టి చంపేశాడు భర్త బ్రహ్మయ్య. అనుమానం పెనుభూతమై కృష్ణవేణి పాలిట శాపమైంది. పెళ్ళైన కొత్తలో బాగానే ఉన్నా తర్వాత క్రమంగా భార్యపై అనుమానం పెంచుకున్నాడు భర్త బ్రహ్మయ్య. తరచూ వేధింపులకు గురి చేసేవాడు. దీనివల్ల ఇద్దరి మధ్య గొడవలు జరిగేవని పోలీసులు చెప్తున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారిగా ఉన్న బ్రహ్మయ్యకు ఈ మధ్య వ్యాపారం కూడా సరిగా నడవకపోవడంతో ఇంట్లోనే ఉండి భార్యను వేధింపులకు గురి చేస్తున్నాడని బంధువులు ఆరోపించారు. వీరికి ఇంటర్ చదివే ఒక కూతురు కూడా ఉంది. నిన్న ఉదయం కూడా ఇద్దరి మధ్య తీవ్రంగా వాగ్వాదం జరిగి క్షణికావేశంలో భార్య కృష్ణవేణిని బ్యాట్తో కొట్టాడు బ్రహ్మయ్య. తలకు బలమైన గాయం కావడంతో కుప్పకూలి ప్రాణాలు వదిలింది ఆమె. ఘటనపై కేసు నమోదు చేసి బ్రహ్మయ్యను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు.
చెవుల కృష్ణవేణి వైఫ్ ఆఫ్ వెంకట బ్రహ్మయ్య అనే ఫ్యామిలీ కేఎస్ఆర్ కాలనీ అమీన్పూర్లో గత కొంతకాలంగా ఉంటున్నారు. మహిళ మృతురాలు అయిన Krishnaveni assistant manager D C C B bank Kohir బ్రాంచ్లో పనిచేస్తుంది. భర్త అయిన బ్రహ్మయ్య రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఇక్కడే ఉంటున్నారు. భార్యాభర్తల మధ్య ఒకరి మీద ఒకరిపై అనుమానంతో మార్నింగ్ జరిగిన గొడవలో బ్యాట్ తీసుకొని తల మీద కొట్టడంతో ఆమె అక్కడికక్కడే మృతి చెందింది.